హాయ్ అండి అందరికీ. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో రెసిపీ టమాటా టమాటా ముల్యకాయ ఎగ్ కర్రీ అండి. ఎగ్ అయితే ఉడకబెడుతున్నానండి. ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి.
ఓకేనాను.
రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు బాండి పెట్టుకున్నా, ముట్టి పొయ్యి ముట్టించుకుందాము. ఎగ్స్ అయితే పక్కకు ఉడకబెట్టినండి. ఆయిల్ వేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసుకుందాము. జీలకర్ర అయితే వేసిన, ఆనియన్స్ వేసుకుందాము ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. నేను ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక్క పెద్దది ఉల్లిగడ్డ తీసుకున్నా. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేస్తే ఉల్లిగడ్డ కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందామండి. కొంచెం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం ఇందులో. పసుపు వేసుకుందాము. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. టమాటా వేసుకుందాము.
మంచిగా కలుపుకుందాం. ఇది సాల్ట్ వేసుకుందామండి టమాటా మెత్తబడడానికి. నేను కర్రీకి సరిపోయేంత సాల్ట్ ఇప్పుడు వేసేస్తున్నా. మంచిగా కలుపుకుందాం దీన్ని. టమాటా ఎగ్ కర్రీ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది టమాటా ఎగ్ కర్రీ. టమాటా ఇంకొంచెం మగ్గాలి, టమాటా మగ్గాలంటే ఇంకొంచెం కొంచెం కాయ కాయ ఉంది టమాటా. కొంచెం మంచిగా టమాటా మెత్తగా మగ్గితే బాగుంటుంది, మెత్తబడాలి టమాటా. ఓకేనండి, టమాటా మగ్గింది. కారం వేసుకుందాం దీంట్లో. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి మనము. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు ములియకాయలు వేసుకుందాం. వాటర్ వేసుకుందామండి కొన్ని. దీనికి సరిపోయేంత వాటర్ వేసుకుందాం కర్రీకి. ఇంకొన్ని వాటర్ వేసుకుందాం.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసినాక ఎగ్స్ వేసి ఒక టెన్ కర్రీ అయితే కొంచెం కొంచెం కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్స్ వేసుకుందాము. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను చెప్పినా కదా ఫ్రెండ్స్, ఎగ్స్ వేసుకుంటున్నా. నేను నూనెలో ఏం డీప్ ఫ్రై చేయలేదు ఫ్రెండ్స్, మామూలుగానే వేసుకుంటున్నా. ముల్లికాయ టమాటా eggs curry. Okay friends, curry అయితే అయిపోయింది. వేరే దాంట్లో తీసేసుకుందాము. కొంచెం మీదికైనా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా కోడిగుడ్డు ముల్లికాయ curry ready friends. Okay friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటమ్ నొక్కండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Bye bye.